గారిని సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మాదిగ జాతికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన రిజర్వేషన్ల ప్రకారం, జనాభా దామాష ప్రకారం రావాల్సిన రాజకీయ వాటా రాకపోవడం, మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రాజకీయ అవకాశాల కొరకు ఎదురు చూస్తూ సర్వశక్తులు పార్టీకి దారపోసి మరి అవకాశాలు వస్తాయని ఎదురు చూస్తున్న తరుణంలో ఎస్సీలలో ఉన్నటువంటి ఇతర కులాలు మరి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని విధాలుగా రిజర్వేషన్ల పుణ్యమాని ఎదిగి మరొకసారి మాదిగ జాతిని వంచే దిశగా మరి పెద్దపల్లి పార్లమెంటు స్థానంలో మరి అక్కడ ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి గారు మరి వివిధ పార్టీలలో తిరిగి రాజకీయ అవసరాలను అందిపుచ్చుకొని మరి వ్యాపార రంగాలలో అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో పయనిస్తూ మరి గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సర్వే సత్యనారాయణ గారిని ఏ విధంగానైతే జనరల్ స్థానంలో పోటీ చేయించి మరి గెలిపించే దిశగా మరి అందరం కూడా ముందుకు పోయాము. మరి అలాంటి పరిస్థితులలో ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి కుటుంబము జనరల్ స్థానాలలో పోటీ చేయవలసిన అవసరం ఉన్నప్పటికీ కూడా మరి ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా రాజకీయ రిజర్వేషన్లను ఒక ఊత కర్రలాగా వాడుకోమన్నాడే తప్ప మరి ఎదిగినా కూడా ఇంకా వాటినే అంటి పుచ్చుకొని కింది నుండి వస్తున్నటువంటి, గ్రామ స్థాయి నుండి వస్తున్నటువంటి మరి నాయకత్వానికి కావచ్చు, మరి నాయకులకు కావచ్చు, అవకాశాలు రాకుండా చేస్తున్నటువంటి పరిస్థితి మరి పెద్దపల్లి పార్లమెంటులో ఉంది, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరి గత ప్రభుత్వంలో కూడా ఏదైతే ఆత్మగౌరవం కొరకు జరిగినటువంటి పోరాటంలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇలా ఐక్యత వర్ధిల్లాలని మరి ఆత్మగౌరవం కొరకు మాదిగలే ఎక్కువ శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలని మనం పోరాటాలు చేసుకుంటూ మరి అవకాశాలు వచ్చే వరకు మరి ఇతరులు తనుకపోతున్నటువంటి పరిస్థితులు కూడా మన ముందున్నాయి. మరి మిత్రులారా, మీరు రాజకీయ పార్టీలో ఉన్నారు కాబట్టి మీకు ఆ పరిధిలో పనిచేసే అంటే ఆ పార్టీ సిద్ధాంతపరంగా పనిచేసే పరిమితులు పరిస్థితులు మీకు ఉంటాయి. మాకు అలాంటివి ఏమీ లేవు. మరి మిమ్మల్ని మీరు ఏదైతే రాజకీయంగా ముందుకు నడవాలని చూస్తున్నారో, మన జాతికి ఏదైతే ఆదర్శప్రాయంగా నిలబడి మరి ముందు తరాలకు ఒక అవకాశాలను అందిపుచ్చే విధంగా మీ ప్రయత్నాలు ఉన్నాయో మీరు అలాగే ప్రయత్నాలు చేస్తే మాకు ఎలాంటి పరిధులు లేవు కాబట్టి, మేము రాజకీయ పార్టీలో లేము కాబట్టి మేము ఏ పని ఏ కార్యక్రమం చేసినా మరి పార్టీకి వ్యతిరేకమైన కార్యక్రమాలు చేసినా కూడా మాకు ఎలాంటి మరి వారు మమ్మల్ని తీసేసేది లేదు, మాకు కొత్తగా ఏమైనా అవకాశాలు ఇచ్చేది లేదు. కాబట్టి మరి ఏదైతే ఎక్కడి నుండి మనకు మాదిగ జాతికి ఒక అణిచివేత ఎదురవుతుందో అది పెద్దపల్లి పార్లమెంటు నుండే. గతంలో అయితే మరి కాకాగారిని మనం అందరం కూడా పెద్దలు గౌరవనీయులు వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా మన జాతి ముందుండి కూడా వారికి సహకరించి వారి అభివృద్ధిలో మనం దోహదం పడ్డ పరిస్థితులు ఉన్నాయి. కానీ అవేమి పట్టించుకోకుండా మరి పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 2 ఎమ్మెల్యే స్థానాలను మరి ఇప్పుడు ఎంపీ స్థానాన్ని కూడా ఒకే కుటుంబానికి కేటాయించడం అనేది అది ఒక దుర్మార్గమైన చర్య. మరి ఇది గౌరవనీయులు పెద్దలు మరి రేవంత్ రెడ్డి గారు దీన్ని ఎలాగో సమర్థించుకుంటారో మాకైతే తెలియదు, కానీ దీన్నైతే యావత్ మాదిగ జాతి దీన్ని మరి నిరసిస్తుంది, ఖండిస్తుంది. కాబట్టి మిత్రులారా, మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా ముఖ్యంగా మనము పెద్దపల్లిని వేదికగా చేసుకునే మరి పెద్దపల్లి ఏదైతే వాళ్ళు ఒక అస్త్రంగా ఆయుధంగా పెద్దపల్లి ఉన్నటువంటి మాదిగల యొక్క శక్తిని నిర్వీర్యం చేసే విధంగా వాళ్ళు ఒక కంచకోటలాగా వాడుకొని మరి ఎక్కడి నుండో వచ్చి స్థానకేతులు అయినప్పుడు కూడా మరి మనము సరే రిజర్వేషన్ల పుణ్యమాని మనం కూడా వాళ్లకు సహకరించుకుంటూ వచ్చినాం. మరి అవేమని కూడా వారు పట్టించుకున్న పాపాన పోలేదు. మరి వారు ఎన్నో రెట్లు ఉన్నత వర్గాలకు సమాన స్థాయిలో ఎదిగినప్పటికీ కూడా వారు జనరల్ స్థానాలలో పోటీ చేయకుండా రిజర్వేషన్ స్థానాలకే పరిమితం అవుతుండ్రు. మరి ఇటువంటి వాళ్ళను కూడా గతంలో మరి గజ్జల కాంతమన్న గారి ఆధ్వర్యంలో ఉన్నత వర్గాలకు సమాన స్థాయిలో ఎదిగినటువంటి దళిత కుటుంబాలను రిజర్వేషన్ నుండి మినహాయించాలనే ఒక నినాదంతో కూడా ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులను ఏదైతే మనువాద బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో రిజర్వేషన్లను కానీ మరి రాజ్యాంగాన్ని కానీ సమూలంగా మారుస్తుందనే ఒక మీమాంస మనకు ఉంది. కాబట్టి ఇప్పుడు మనం రిజర్వేషన్లను జోలికెళ్తే గిట్ట మనకు ప్రమాదం వాటిల్లుతుంది. మరి ఉన్నత వర్గాలకు సమాన స్థాయిలో ఎదిగిన వాళ్ళైనా మన వాళ్ళే కాబట్టి సరే ఇంకో అవకాశం ఇద్దామని కూడా చూసుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితులు మరి మన ముందున్నాయి. కానీ మరి మరొకసారి గిట్ట పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో కానీ మరి వరంగల్ పార్లమెంటు పరిధిలో కానీ కంటోన్మెంట్ పరిధిలో కానీ మరి మరొకసారి మోసపోతే మరి ఏదో వస్తుంది ఏదో ఇస్తారని గిట్ట మరి ప్రభుత్వం వంక ఇంకా చూస్తూ ఊరుకుంటే ఇది సాధ్యమయ్యే పని కాదు. మరి మీరు మాకు ఎలాంటి కార్యాచరణ ఇచ్చినప్పటికీ కూడా మీరు ఆ కార్యస్థలంలో లేకున్నా, లేకపోతే మీ అభివృద్ధి కొరకు మేము కూడా మా జాతి పక్షాన మన జాతి పక్షాన మేము చేయవలసిన బాధ్యత మా పైన ఉన్నది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం ఇచ్చినా ఇవ్వకపోయినప్పటికీ కూడా పెద్దపల్లి పార్లమెంటు వేదికగానైతే ఒక బృహత్తరమైన కార్యక్రమం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి గత 6 నెలల నుండి కూడా మరి మాదిగ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ప్రభాకర్ అన్న కావచ్చు, మాదిగ శక్తి ఆధ్వర్యంలో మేము కావచ్చు, వివిధ కార్యక్రమాలను తీసుకొచ్చి మరి ఇప్పటి వరకైతే ఆ వాయిస్ను, ఆ మాదిగ శక్తి యొక్క, మన శక్తి యొక్క వాయిస్ను మరి రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు వినిపించినాం. మరి మీరు మీలాంటి వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని మరి రేపు భవిష్యత్తులో గాంధీ భవన్కు వెళ్తే కూడా ఒక బృందం ఏదైతే వెళ్తుందో మరి మనకు ఈ ఎన్నికల లోపే, ఈ ఎన్నికల లోపు కాదు, బీ ఫాములు ఇవ్వక ముందే మరి మాదిగల పరిస్థితి ఏంటిది, మాదిగల ఓట్స్ బ్యాంకు మీకు అవసరమా లేదా, మాదిగలు మీకు అవసరం ఉన్నారా లేదా, మీ పార్టీకి మాదిగలు అవసరమా లేదా, మరి మీ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే మాదిగల యొక్క ఓట్లు మరి మీరు వేయించుకున్నారా లేదా, మేము వేశామా లేదా అనేది కూడా మనము మనల్ని మనం కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి వారిని కూడా ప్రశ్నించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మనము ఇప్పటికీ సమయం ఏం మించిపోలేదు. గతంలో కూడా కాంతమన్న గారు చొప్పదండి టికెట్ను అడిగినప్పుడు మరి కంటోన్మెంట్ వేరే వారికి ఇచ్చినప్పటికీ కూడా దాన్ని మార్చి కాంతమన్న గారికి ఇచ్చినటువంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి. కాబట్టి మరి ఎవరిని ప్రకటించినా కూడా మరి ఇప్పుడు మనము పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మరి ఒకవేళ మాదిగలను గిట్ట విస్మరిస్తే రాబోయే ముందు సమయాలలో, ముందు రోజులలో కాంగ్రెస్ భవిత.